తెలుగువాడిని గెలిపించుకుందాం, జస్టిస్ సుదర్శన్ రెడ్డి విజయానికి తెలుగు రాష్ట్రాలు ఏకమవ్వాలి, మొత్తం అరవై ఓట్లు కూడా ఆయనకే పడాలి అంటూ CM Revanth Reddy పిలుపునిచ్చారు సార్. chandrababu నాయుడికి, Pawan కళ్యాణ్కి, ఓవైసీకి, kcr కూడా ఆయన పిలుపునిచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించింది. chandrababu నాయుడు తీసుకున్న నిర్ణయం కరెక్టేనా సార్? తెలుగువాడైనా ఎందుకు సుదర్శన్ రెడ్డికి సపోర్ట్ చేయడం లేదు?
chandrababu నాయుడు నిర్ణయం కరెక్టా కాదా అంటే, chandrababu నాయుడు ఈ గతంలో చెప్పిన మాటలు తెలుగుదేశం ఎన్టీ రామారావు కాలం నుంచి తీసుకున్న వైఖరి ఆధారంగానే చర్చిద్దాం. సాధారణంగా అయితే ఎన్డీఏలో భాగస్వామి తెలుగుదేశం, రాజకీయ పరంగా చూసినప్పుడు ఎన్డీఏ భాగస్వామి కనుక ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం మనం ఏమీ కాదనలేము. కానీ తెలు chandrababu నాయుడు ఏమన్నాడు? తెలుగు ప్రజల ప్రపంచ ఖ్యాతిని ఇవ్వడమే నా లక్ష్యము, తెలుగు ప్రజలు ఎక్కడున్నా నేను వారి భవిష్యత్తు గురించి ఆలోచిస్తాను, తెలుగువారు ఉన్నతమైన పదవులు రావాలని కోరుకుంటాను. ఇది ఎవరు చెప్పింది? నేను చెప్పింది కాదు కదా, chandrababu Naidu చెప్పాడు కదా.
chandrababu. Yes
so మరి ఈ chandrababu నాయుడే చెప్పిన అంశం ఆధారంగా తెలుగువారు భారతదేశ అత్యున్నత పదవుల్లో ఒకటైన వైస్ ప్రెసిడెంట్ అవుతున్నప్పుడు ఎందుకు chandrababu నాయుడు సమర్థించడు? ఇప్పుడు వెంకయ్య నాయుడు భారతదేశ వైస్ ప్రెసిడెంట్ అవుతాడు అన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా తెలుగువారందరము ఆనందపడ్డాం. నేను నా మీరు అప్పటి వీడియోలు చూడండి, వెంకయ్య నాయుడు దేశ వైస్ ప్రెసిడెంట్ కావడాన్ని మనసారా ఆహ్వానించాం, ఆనందపడ్డాం కూడా.
yes
ఎందుకంటే మన తెలుగు బిడ్డ, తెలుగు సాహిత్యము, తెలుగు భాష పట్ల ప్రేమించే వ్యక్తి, తెలుగుదనము నిండునా మూర్తీభవించినటువంటి వ్యక్తి వెంకయ్య నాయుడు. రాజకీయాలు ఏమైనా కొన్ని ఎమోషనల్ అంశాలు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉండాలి కదా. ఇది chandrababu నాయుడే చెప్పాడు కదా, తెలుగు ప్రజలు ప్రపంచంలో ఖ్యాతిని ఆర్జించటానికి నేను కట్టుబడి ఉన్నానన్నాడు కదా. తెలుగుదేశం పుట్టిందే తెలుగు ప్రజల ఆత్మగౌరవం కొరకు కదా, అందువల్ల ఆ పార్టీ పేరులోనే తెలుగు ఉంది కదా. మరి అలాంటప్పుడు మీరు ఒక తెలుగు బిడ్డ దేశ అత్యున్నత పదవుల్లో ఒకటైన ఉపరాష్ట్రపతి పదవికి పోటీ పడుతుంటే ఆ తెలుగు బిడ్డ అన్ని రకాలుగా ఎలిజిబుల్ అయినప్పుడు, పోనీ ఎలిజిబుల్ కాదు నేను ఒప్పుకుంటాను, తెలుగువాడే కావచ్చాయా, ఆయనకు అర్హత లేదు, పోనీ అది చెప్పండి మీరు. జస్టిస్ సుదర్శన్ రెడ్డికి అర్హత లేదు ఉపరాష్ట్రపతి కావటానికి అని తెలుగుదేశం నాయకులు చెప్పవాలండి, నేను అంగీకరిస్తాను. తెలుగు బిడ్డ అయినా అనర్హుడైతే ఎన్నిక కావాల్సిన అవసరం లేదు. కానీ తెలుగు బిడ్డ అర్హత ఉన్నవాడు, పోనీ పోటీలో ఉన్న ఇద్దరిలో ఎవరికి ఎక్కువ అర్హతలు ఉన్నా చెప్పండి. రాజ్యాంగంపై అవగాహన కానీ, రాజ్యసభ ఉపరాష్ట్రపతిగా ఆ పదవికి తీసుకొచ్చే హుందాతనం కానీ, మరి అదన్నా చెప్పండి. దాంట్లో కూడా సిపి రాధాకృష్ణన్తో పోలిస్తే జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఏ రకంగా చూసినా తక్కువ కాదు. ఏమైనా ఉంటే సుపీరియర్ అని నా అభిప్రాయం. పోనీ సుపీరియర్ కాదు, తక్కువైతే కాదు కదా.
పోనీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి congress పార్టీ అభ్యర్థి, మా ప్రత్యర్థుల అభ్యర్థి, మేము ఎలా మద్దతు ఇస్తాం అనొచ్చు తెలుగుదేశం, నేను ఒప్పుకుంటాను అప్పుడు కూడా. కానీ ఆయన ఏ పార్టీకి చెందినవాడు కాదు. మరి అభ్యంతరం ఏంటి? chandrababu నాయుడు చెప్పిన సిద్ధాంతం ప్రకారమే తెలుగు వారి ఖ్యాతి కొరకు ఏమైనా చేస్తానికి సిద్ధపడే తెలుగుదేశం పార్టీ, ఒక తెలుగు బిడ్డ, అర్హత కలిగిన తెలుగు బిడ్డ, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని తెలుగు బిడ్డ, మీ రాజకీయ ప్రత్యర్థి కాదు, పోటీలో ఉన్న ఇద్దరు అభ్యర్థుల్లో ఏ ఏ రకంగానూ తక్కువ కాదు. మరి ఎందుకు chandrababu నాయుడు మద్దతు ఇవ్వడు? పోనీ ఈ మద్దతు ఇవ్వడము తప్పు, రాజకీయంగా తప్పు అంటే ఎన్డీఏని అడుగుతుంది కదా తమిళనాడులో. ఇప్పుడు మోడీ అడుగుతుంది, bjp అడుగుతుంది, ఎన్డీఏని అడుగుతుంది. తమిళనాడులో డిఎంకేని ఏం అప్పీల్ చేస్తుంది? మేము తమిళ బిడ్డను పెట్టాం, మీరు ఎందుకు మద్దతు ఇవ్వరని అడుగుతున్నారు కదా. సో ఎన్డీఏ పోనీ ఈ ప్రిన్సిపల్ కరెక్ట్ కాదు, ఎన్డీఏలో ఉన్నవారు ఎన్డీఏకే కట్టుబడి ఉండాలి అనే పొలిటికల్ పొజిషన్ ఉంటే I appreciate it. కానీ ఆ పొలిటికల్ పొజిషన్ ఎన్డీఏ తీసుకోవడం లేదు. ఇలా ఎండిఎంకే మద్దతు ఇవ్వడాన్ని bjp ఆహ్వానిస్తోంది, ఎండిఎంకే ఆహ్వాని welcome చేసింది జస్టిస్ సిపి రాధాకృష్ణన్ అభ్యర్థిత్వాన్ని. ఎండిఎంకే డిఎంకే మిత్రపక్షం, డిఎంకేని కూడా ఇవాళ ఎందు ఏమని కార్నర్ చేస్తుంది bjp ఎన్డీఏ? మేము ఒక తమిళ ప్రైడ్కు సింబల్గా సిపి రాధాకృష్ణన్ పెడితే మీరు ఎందుకు మద్దతు ఇవ్వడం లేదని ఎన్డీఏని అడుగుతుంది. మరి ఎన్డీఏ తమిళనాడులో అడిగిన ప్రశ్న ఆంధ్రప్రదేశ్లో వర్తించదా? మీరు సిపి రాధాకృష్ణన్ తమిళ్ ప్రైడ్కు సింబల్ అయితే తెలుగు ప్రైడ్కు జస్టిస్ సుదర్శన్ రెడ్డి సింబల్ కాదా? దీనికి ఆన్సర్ చెప్పాలి కదా chandrababu నాయుడు. ఇప్పుడు ఎన్డీఏ ఏ పార్టీకి ఏ పక్షంలో ఉంటే ఆ పక్షానికే మద్దతు ఇవ్వాలి అనే ఒక పొలిటికల్ ప్రిన్సిపల్ తీసుకుంటే నేను నేను అభ్యంతరం చెప్పను. కానీ ఆ పొలిటికల్ ప్రిన్సిపల్ ఎన్డీఏ తీసుకోవడం లేదు. తమిళనాడులో చేస్తున్న రాజకీయం ఇదే కదా, తమిళ ప్రైడ్కు మీరు ఓటేయండి అంటున్నారు. అప్పుడు chandrababu నాయుడు మోడీకి చెప్పచ్చు కదా, మీరే తమిళ ప్రైడ్కు ఓటేయమని అక్కడ పిలిపిస్తున్నారు కనుక అది నాకు కూడా వర్తిస్తుంది కదా, తెలుగు ప్రైడ్కు నేను ఓటేస్తాను. ఈ ఎన్నికలు ఉంటాయి పోతాయి, రాజకీయాలు ఉంటాయి పోతాయి, చరిత్ర అయితే మిగులుతుంది కదా. చూడండి, chandrababu నాయుడు తెలుగు ప్రజల గౌరవం కొరకు నిలబడ్డాడు, తెలుగు ప్రజల ఆత్మాభిమానం కొరకు నిలబడ్డాడు, తెలుగు బిడ్డ కొరకు నిలబడ్డాడన్న పేరైతే చరిత్రలో మిగులుతుంది కదా. రాజకీయాలు శాశ్వతం కాదు, భావోద్వేగాలు శాశ్వతం. రాజకీయాలు శాశ్వతం కాదు, విలువలు శాశ్వతం. రాజకీయాలు శాశ్వతం కాదు, ఆశయాలు శాశ్వతం అని మోడీకి చెప్పొచ్చు కదా. అయ్యా మీరే చెప్తున్నారు తమిళ తమిళ ప్రైడ్ కొరకు ఇండియా కూటమిలో భాగస్వామ్యం డిఎంకేను కూడా మన అభ్యర్థికి ఓటు వేయమని అంటున్నాం. మరి మేము కూడా అదే చెప్తాం. మీకు మీరు మీరు చెప్పిన సిద్ధాంతం తమిళ తమిళనాడులో మాకు కూడా వర్తిస్తుంది కదా అని chandrababu నాయుడు చెప్పడానికి అభ్యంతరం ఏంటి నాకు? ఏ దానివల్ల మోడీతో సంబంధాలు చెడిపోతాయా? దానివల్ల bjp తో సంబంధాలు చెడిపోతాయా? ఒకవేళ చెడిపోతే తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం ధర్మ పోరాట దీక్షలు చేసిన chandrababu నాయుడు ఇది ఎందుకు చేయడు? రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రత్యేక హోదా ఇవ్వకుండా తెలుగు ప్రజలను అవమానిస్తే, తెలుగు పార్లమెంట్లో ప్రధానమంత్రి ఇచ్చినటువంటి హామీని కాదని narendra modi తెలుగు ప్రజల్ని తృణీకరిస్తే తెలుగు ప్రజల ఆత్మగౌరవం కొరకు ధర్మ పోరాటం చేసిన chandrababu నాయుడు కదా. ఇప్పుడు మరి ఎందుకు ఆ ధర్మ పోరాటంలో ఆరాటం చూపరు అనేది క్వశ్చన్. దీనికి ఆన్సర్ చెప్పాలి కదా. ఇక పోనీయండి, పోనీ తెలుగుదేశం చారిత్రకంగా తీసుకున్న పొజిషన్ చూద్దాం. ఎన్టీ రామారావు లెగసీ కట్టుబడి ఉన్నామంటారు కదా. నందమూరి తారక రామారావు ఏ స్టాండ్ తీసుకున్నాడు? పివి నరసింహారావు ప్రధానమంత్రి అయ్యాక నంద్యాల నుంచి ఉప ఎన్నిక జరిగితే bjp సారీ congress పార్టీకి బద్ద విరోధి తెలుగుదేశం, ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని తొలగించి ఆయనను అవమానించిన పార్టీ congress, ఎన్టీ రామారావుకు బద్ద విరోధి congress, సారీ ఎన్టీ రామారావుకు బద్ద విరోధి congress, కాంగ్రెస్పై పోరాటంలోనే తెలుగుదేశం పుట్టింది. దేశంలో విజయవాడ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యాక విజయవాడలో ప్రతిపక్షాల కాంక్లేవ్ పెట్టి నేషనల్ ఫ్రంట్కు చైర్మన్ అయ్యాడే. congress వ్యతిరేక రాజకీయాల కొరకే పుట్టాడు కదా తెలుగుదేశం పార్టీ. అసలు congress వ్యతిరేక రాజకీయాలకు ఒక జాతీయ చిహ్నంగా వెలుగొందిన ఎన్టీ రామారావు congress పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి తెలుగు గడ్డపై నుంచి పార్లమెంటుకు పోటీ చేస్తే తెలుగు బిడ్డకు నేను పోటీ పెట్టను అని రామారావు తీసుకున్న స్టాండ్ కదా. మరి రామారావు తీసుకున్న స్టాండే కదా, మీరు మీరు ఎందుకు ఇప్పుడు తీసుకోరు? సో ఇది ఇది కొత్త కాదు కదా. తర్వాత మనం ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఒక కుటుంబంలో ఒకరు చనిపోయి ఉప ఎన్నికలు వస్తే తెలుగుదేశం ఏ వైఖరి తీసుకుంటుంది? మేము ఉప ఎన్నికల్లో పోటీ చేయం, సానుభూతికి నిలబడతాం అని ఎమోషన్స్కి నిలబడ్డారా లేదా? మరి ఎమోషన్ మాకు సంబంధం లేదు, పాలిటిక్స్ సంబంధం అన్నారనుకోండి. మరి ఎమోషన్స్కి సంబంధం ఉన్న నిర్ణయాలు మీరు ఎన్ని తీసుకున్నారు? ఉదాహరణ చెప్తాం. ఎన్నోసార్లు ఒక కుటుంబంలో వ్యక్తి చనిపోయి ఉప ఎన్నిక జరిగితే ఎమోషన్ పేరిట, సానుభూతి అనే ఒక భావోద్వేగం పేరిట మీరు పోటీ నుంచి తప్పుకోలేదా? అంటే పాలిటిక్స్ కన్నా ఎమోషన్స్కి ఇంపార్టెంట్ అని చెప్పారా లేదా? మరి ఇప్పుడు ఎందుకు ఎమోషన్? ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు? పాలిటిక్స్ పక్కా పెట్టండి అయ్యా, చెల్లి అయ్యా, చెల్లితో రాఖీ కట్టించుకోలేని దుస్థితి నీది అని ఎమోషన్స్ చెప్పడం లేదా? పాలిటిక్స్ చెప్తున్నారా? ఏ షర్మిలకు జగన్కు రాజకీయంగా విభేదాలు వచ్చాయి, వాళ్ళు వాళ్ళు ఎందుకు కలుస్తారంటున్నారా? ఎమోషన్స్ చెప్పడం లేదా? తల్లి తల్లినే మీరు కోర్టుకి ఇచ్చారని ఎమోషన్ చెప్పడం లేదా? మరి మీరు ఎమోషన్స్కు ప్రియా పాలిటిక్స్ కన్నా ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నప్పుడు ఎన్టీ రామారావు బాటలో chandrababu నాయుడు నడుస్తాడా లేదా? ఎన్టీ రామారావు చూపినటువంటి మార్గదర్శకత్వాన్ని chandrababu నాయుడు ముందుకు తీసుకెళ్తాడా లేడా? ఇది కదా క్వశ్చన్. సో రామారావు చూపిన బాట వేరేది కాదు కదా. రామారావుకు పివి నర్స్ congress పార్టీ కన్నా కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి పట్ల తెలుగుదేశానికి వ్యతిరేకత ఎందుకు ఉండాలి? ఆ మాటకొస్తే రామారావు పివి నరసింహారావు ఎవరు? తెలుగుదేశాన్ని నిట్ట నిలువునా చీల్చాడు. మీకు భూపతిరాజు వెంకట భూపతిరాజు అనుకుంటాను, ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీని రెండు ముక్కలు చేశాడు పివి నరసింహారావు. మరి ఆ చరిత్ర ఉన్న పివి నరసింహారావు మీరు అంతకు ముందే మద్దతు ఇచ్చారు కదా. P V Narasimha Rao ఇది politician, Congress politician. Congress politician కోమో ఎన్టీ రామారావు మద్దతు ఇచ్చారు. అసలు ఏ పొలిటీషియన్ కానీ దేశం గర్వించదగ్గ న్యాయశాస్త్రవేత్త, దేశం గర్వించ గర్వించదగ్గ జ్యూరిస్టు, సమాజానికి ఒక వెలుగు నింపినటువంటి తీర్పులు చెప్పినటువంటి న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఎందుకు మద్దతు ఇవ్వాలంటే ఏం సమాధానం చెప్తారు మీరు? మరి ఆయన మీ ప్రత్యర్థి కాదు, ప్రత్యర్థికే మద్దతు ఇచ్చాడు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు ఆశయాల కొరకే కట్టుబడి ఉన్న తెలుగుదేశం అని చెప్తున్నప్పుడు మరి ఎన్టీఆర్ చూపిన బాటలో ఎందుకు నడవరు అని అడుగుతున్నారు. ఇది మా ఇది ఈ ప్రశ్నలకైతే తెలుగుదేశం ఆన్సర్ చెప్పాలి కదా.